హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మన అమ్మమ్మ వాళ్ళ కాలం నాటి కూర అయితే వేస్తున్నాను, గునుగు కూర. చూడని వాళ్ళు ఉంటే చూడండి, గునుగు కూర ఎలా ఉంటుంది అనేది చూడండి. చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే ఉంటుంది గునుగు కూర. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా ఈ కూర, ఎప్పుడు చేయలేదు. ఇది ఎలా చేయాలి అనేది మా అమ్మని అడిగి తెలుసుకున్నా, అందుకోసమనే అమ్మ అయితే నేర్పించింది ఈ కూర ఎట్లా చేయాలి అనేది. ఇంకా మా అమ్మ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఇది తినేదంట ఎక్కువగా గునుగూర. అంటే ఇట్లాంటి గునుగూర ఇట్లాంటివి తినడం వల్లనే వాళ్ళైతే చాలా బలంగా అయితే ఉన్నారు. ఇంకా కూర అయితే చేస్తున్నా నేనైతే. మొత్తం అయితే చిన్న చిన్నగా అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకున్నా. నేను కట్ చేస్తుంటే ఇంకా మా పాప కూడా అయితే వచ్చి చూస్తుంది. ఇంకా ఈ విధంగా అయితే చిన్న చిన్న అయితే కట్ చేసుకున్నా. కట్ చేసుకొని ఇంకా ఇది ఒక 2-3 సార్లు అయితే నీట్గా అయితే కడుక్కున్నా. మట్టి ఉంటుందని 2-3 సార్లు అయితే శుభ్రంగా అయితే కడుక్కున్నా. చూస్తున్నారు కదా, ఇది యాక్చువల్గా నేను అమ్మ వాళ్ళ ఊర్లో నుంచి తెచ్చిన గునుకూర. పొలం కాడికి వెళ్తే అక్కడ నుంచి అయితే తెచ్చుకున్నాము. అందుకోసమని మట్టి చాలా ఉన్నదని నేను 2-3 సార్లు అయితే నీట్గా అయితే కడుక్కున్నా. ఇంకా కడుక్కున్న తర్వాత ఇదంతా ఒక గిన్నెలకు పెడుతున్నా. ఇది గిన్నెలకు పెట్టి కొన్ని వాటర్ వేసుకొని ఫస్ట్ అయితే ఉడకబెట్టుకోవాలంట. డైరెక్ట్గా కూర చేసి మొత్తం ఇట్లా పసరు వాసన వస్తుందని డైరెక్ట్గా చేయొద్దు, ఉడకబెట్టి చేయాలి అని చెప్పింది మా అమ్మ. ఇంకా ఆమె చెప్పినట్లే చేస్తున్నా. నాకు తెలియదు అసలు ఈ కూర ఎట్లా చేస్తారో అనేది తెలియదు. ఇంకా ఒకసారి తిందాం అన్నట్లు నేను ఈ కూర అయితే చేస్తున్నా. ఇంకా దీన్ని అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా పొయ్యి మీద అయితే ఒక 5 నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్నా. ఇంకా 5 నిమిషాల తర్వాత చూస్తే ఉడికింది కూర అయితే మంచిగా అయితే ఉడికింది కదా, చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకా స్టవ్ బంద్ చేసి ఇంకా గిన్నె అయితే కిందికి పెట్టుకున్నా. తర్వాత ఒక బాండి అయితే పెట్టుకున్నా. మనం కూర ఏదైతే చేసామో అదైతే పెట్టుకున్నా స్టవ్ మీద. అది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. 2 స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత వేడెక్కిన తర్వాత కొన్ని పోపు గింజలు వేసుకున్న. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా. తర్వాత 2 పచ్చిమిర్చి ఈ విధంగా అయితే పొడుగా కట్ చేసుకొని వేసుకున్నా. తర్వాత ఒక 2 ఉల్లిగడ్డలు అయితే పొడుగా కట్ చేసుకొని అవి కూడా అయితే వేసుకున్నా. ఇవి కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత అయ్యేంత వరకు అయితే ఉండాలి. మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా? నాకైతే ఒకసారి కామెంట్ పెట్టండి. అసలు ఈ కూరని ఏమంటారు అంటే మా సైడు అంటే మా తెలంగాణలో గునుగు కూర అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో నాకు ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా కూర. నాకు అసలు ఈ కూర ఎట్లా చేస్తారో నాకు తెలియదు, మా అమ్మ చెప్పింది కాబట్టి. అంటే అప్పటి కాలంలో అట్లనే తినేవాళ్ళట. మా అమ్మకు వాళ్ళ అత్తమ్మ తినబెట్టేదంట, మా నానమ్మ.
అందుకోసమని మా అమ్మ నేర్పించింది, కూర ఇట్లా వేయాలని చెప్పింది. అందుకోసమని ఆమె చెప్పినట్లే వేస్తున్నా. తర్వాత ఉల్లిగడ్డలు కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నా. పసుపు వేసుకొని ఈ విధంగా అయితే కొంచెం సేపు అయితే కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నేను 2 టమాటాలు అయితే కట్ చేసుకున్నా. ఆ 2 టమాటాలు కూడా అయితే వేసుకున్నా. వేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటున్నా. ఫ్రెండ్స్, నా వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంక ఇది ఒక 2 నిమిషాలు అయితే బాగా ఉడకాలి టమాటా. టమాటా మగ్గిన తర్వాత నూనెలో నార్మల్ కారం వేయొద్దని చెప్పింది మా అమ్మ. ఎల్లిపాయ కారమే వేసుకోవాలి అని అన్నది. ఎల్లిపాయ కారం వేసుకుంటేనే కూర రుచి ఉంటుంది అని చెప్పినది. అందుకోసమని నేను ఎల్లిపాయ కారం అయితే ఒక చిన్న స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూను, దాంతో అయితే ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నా. నార్మల్ కారం వేసుకుంటే అంత బాగుండదు అని చెప్పింది. అందుకోసమని నేను ఈ కారం అయితే వేసుకొని కలుపుకుంటున్నా. ఇంకా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కూర ఉంటుందిగా, ఆ కూర వేసుకొని కలుపుకోవాలి. ఎక్కడ వాటర్ వేయకుండా చేయాలి అని అన్నది. వాటర్ వేస్తే అసలు బాగుండదు కూర, వాటర్ వేయకుండా చేయమని చెప్పింది మా అమ్మ. ఇంకా అందుకోసమని వాటర్ ఎక్కడ వేయను. ఇంకా ఇది కొంచెం ఒక 2 మినిట్స్ నూనెలో మగ్గిన తర్వాత ఇంకా దించుకోవాలి. నేనైతే ఇక్కడ మూత అయితే పెట్టుకొని ఇంకా 2 మినిట్స్ అయ్యేంత వరకు అయితే ఆగిన. నేను 2 మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా అయితే నూనెలో అయితే మంచిగా అయితే మగ్గింది. చూసిండ్రా? ఇంతేనండి లాస్ట్ కూర, గునుగు కూర ఎలా చేసుకోవాలనేది ఇంతే. ఇది కొంచెం కలుపుకొని ఇందులో అయితే కొంచెం ధనియాల పొడి వేసుకుంటే ఇంకా లాస్ట్కి అయితే కూర అయితే రెడీ అయిపోయింది. కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నా. ఇంతేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye. ఇంకా ఇదంతా ఒక చిన్న గిన్నెలకైతే తీసుకున్నా నేను. ఇంతేనండి, ఓకేనా? Bye bye. Next వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.